Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పటిలాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. హైదరాబాద్లో ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ వచ్చింది. ఇది వ్యవసాయ శాఖకు సంబంధించిన నోటిఫికేషన్. ఈమెయిల్ ద్వారా అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. ఇది I I M R Indian Institute of Millet రీసెర్చ్కి సంబంధించి హైదరాబాద్లో ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ అనేది విడుదలైంది. వీటి లోపల ఖాళీలు, అర్హతలు, వయస్సు, ఇంకా పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. నోటిఫికేషన్ మనకు ICAR Indian Institute of Millet Research, Rajendra Nagar, Hyderabad నుంచి విడుదలైన notification. Applications invited for the following post purely on contractual basis. ICAR Indian Institute of Millet Research అనేది క్లియర్గా మెన్షన్ చేశారు. ఇంటర్వ్యూ వచ్చేసి మనకు twenty third September twenty twenty four నాడు ఉంటుంది. అయితే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరు ఉంటారో వాళ్ళందరూ బయోడేటా ఫామ్ని ఫిల్ చేసి application format annexure one and టూలో ఉంది. దానికి సంబంధించి scanned copies, education and experience documents అన్నీ కూడా ఒక సింగిల్ పీడిఎఫ్లో పెట్టి ఈమెయిల్ ఐడికి ఏదైతే I I M R F P O at the rate of Gmail dot కామ్కి on or before ఇరవై తారీఖు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు లోపల మనము ఈమెయిల్ ద్వారా పంపించాల్సి ఉంటుంది. ఈమెయిల్ ద్వారా పంపించిన తర్వాత షార్ట్ లిస్ట్ అయిన క్యాండిడేట్స్కి జూమ్ లింక్కి సంబంధించి ఇంటర్వ్యూ ఉంటుంది. దానికి సంబంధించి ఈమెయిల్ ద్వారా మనకు లింక్ అనేది ఇస్తారు. ఇరవై మూడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నాడు ఇంటర్వ్యూ ఉంది. సో వీటికి సంబంధించి ముందుగా మనకు project number two by twenty twenty వన్లో oil seed and oil palm సంబంధించి B Tech in computer science, information technology with two plus years of relevant experience with F P Os of handling I T related assignments, M I S development, software development దానికి సంబంధించి, లేదా equivalent master degree in computer science అనేది క్లియర్గా మెన్షన్ చేశారు. వన్ ఇయర్ వన్ ఒకటే పొజిషన్ ఉంది. సో ఇది ఒక ఇయర్కి సంబంధించి ఉంటుంది, లేదా ప్రాజెక్ట్ అయిపోయేంత వరకు ఉంటుంది. ఇరవై వేల రూపాయల శాలరీ అనేది ఇస్తారు. సో అదేవిధంగా మనకు నాబార్డ్కి సంబంధించిన ప్రాజెక్ట్ ఉంది. M S W, mass communication and rural journalism journalism and post graduate in rural development, P G in agri business management, agri extension, M B A, M S C agriculture and allied sciences సంబంధించి ఇచ్చారు. సో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు. సో యంగ్ ప్రొఫెషనల్ వన్ ఉద్యోగానికి సంబంధించింది ఇరవై ఐదు వేల రూపాయల శాలరీ ఇస్తారు. అదేవిధంగా essential qualification B S C agriculture with two years experience లేదా B E P G in agriculture business management, agriculture extension, M B A or M S C agriculture and allied sciences సంబంధించి ఉంది. సో యంగ్ ప్రొఫెషనల్ వన్ ఉద్యోగం ఇరవై ఐదు వేల రూపాయల శాలరీ అనేది ఇస్తారు. వీటికి సంబంధించి మనము నోటిఫికేషన్ ద్వారా ఏదైతే నోటిఫికేషన్ ఇచ్చారో దానికి సంబంధించి థర్టీ ఫైవ్ ఇయర్స్ అనేది ఏజ్ లిమిట్ ఇచ్చారు. అది కూడా డేట్ ఆఫ్ ఇంటర్వ్యూకి సంబంధించి కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. సో దీనికి సంబంధించి అప్లికేషన్ ఫామ్ కూడా చూద్దాం. జూమ్లో మనకి ఇరవై మూడు తారీఖు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఉంటుంది. So twenty September twenty twenty four లోపల సాయంత్రం ఐదు గంటల లోపల మనం ఈమెయిల్ ద్వారా అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్లికేషన్ సంబంధించి చూసుకుంటే ఈ విధంగా ప్రొఫార్మా వన్ లోపల application, project name, passport size paste చేయాలి, నేమ్ నేమ్ మన details, education qualifications, experience qualifications ఇవన్నీ కూడా డిక్లరేషన్తో పెట్టాల్సి ఉంటుంది. సో డిక్లరేషన్ కూడా సపరేట్గా డిక్లరేషన్ కూడా మనము పెట్టాల్సి ఉంటుంది. సో ఈ డిక్లరేషను మరియు ఈ అప్లికేషన్ ఫామ్లో డీటెయిల్స్ చూసుకున్నట్లయితే మనకి అప్లికేషన్ ఫామ్ లోపల సో ముందుగా name of the project, application for the post, name of the black letter, name in black letters, passport size paste చేయాలి. Father name or husband name రాయాల్సి ఉంటుంది. Date of birth and age years కూడా రాయాల్సి ఉంటుంది. Postal address for correspondence, present and permanent address, so mobile number, Aadhaar number, email I D ఇవి కొంచెం క్లారిటీగా కరెక్ట్గా రాయాల్సి ఉంటుంది. Educational qualification tenth class, intermediate, graduation, post graduation, P H D వాటికి సంబంధించిన subjects, year of passing, board, percentage of marks ఇంకేమైనా ఉంటే అవి కూడా. ఎక్స్పీరియన్స్ సంబంధించి కూడా ఎక్స్పీరియన్స్ అడుగుతున్నా. Name of the organisation, post, from ఎప్పటి నుంచి ఎప్పటి వరకు చేశారు, శాలరీ ఏ విధంగా తీసుకున్నారు, సో దానికి సంబంధించి అదేవిధంగా additional qualifications, trainings, research publications, reports, so ఇలాంటివన్నీ కూడా మెన్షన్ చేసి డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరణ అనేది అందజేస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best. Last date మాత్రం మర్చిపోవద్దు, ఇరవై సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటల లోపల పంపించాల్సి ఉంటుంది. So all the best.